అది కుర్రసు నాన్న అదిగో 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 దోపకుండా వస్తుంది ఇటు. అదిగో దోపకుండా వస్తుంది. అతికిస్తా బస్సు అతికిస్తా.
ఉమ్, ఉమ్,
డాడీ ఇట్లా చూపిస్తా బస్సు.
ఉమ్,
రా, నేను అతికిస్తున్నా.
ఉమ్,
అదిగో అతికిస్తున్నా.
ఉమ్, ఉమ్. ఇంకోటి మిస్ అయింది.
మిస్ కాల అవ్వలేదు.
Daddy, daddy slate రాసేసా.
Super Harsha.
ఇది ఇక్కడే పెట్టిన మొత్తం పెట్టేస్తాను. వెళ్ళొద్దు ఆఫీస్కి, వెళ్ళొద్దు ఆఫీస్కి, ఎక్కడికి వెళ్ళొద్దు.
ఒక్క భుజం నొప్పి వస్తుంది.
నీకా? ఉమ్, ఏం?
ఏమో తెలియట్లా.
నాన్న కావ్య కొత్త కావాలని ఏడిసింది.
ఉమ్, ఉమ్,
నాన్న కొనిస్తాదని ఏడిసింది.
ఉమ్,
కావ్య రాలా నిన్న.
ఉమ్,
నిన్న కావ్య సాధిక కేశవ రాలా.
ఉమ్,
కేశవ వాళ్ళు రాదంట, ఇంట్లోనే ఉంటుందంట.
ఉమ్,
సూర్యవల్లు వాళ్ళక్క.
రోజు ఇంట్లోనే ఉంటుందంట వాళ్ళు. రాదంట పదికి. బుద్ధి కేశవ పదికి రాదంట
ఉమ్,
ఎందుకు రాదు?
వాళ్ళు. ఏ
ఉంటాయి కదా, తెచ్చావైతే తుడిచాయి తుడిచాయి కదా.
ఉమ్.
నాన్న రేపు రేపు పోతుంది అది స్కూలు. ఎస్, రేపు పోతుందంట స్కూలు.
లేదులే.
డాడీ ఉండను, దాన్ని స్కూల్ ఉండమని ఉండను.
లేదులే.
అదిగో లేదు. నేను రేపు స్కూల్కి వెళ్తా, నేను రేపు వెళ్తా.
వెళ్ళు, నేను రాను. నేను రాను, వెళ్ళు.
అది ఒక
గోగరే.
ఎన్నే పనే బేతనే సుందరస్కో బాక్స్ బాక్స్ వేసుకో, బాక్స్ బాక్స్ బాక్స్.
అదేంటి గాజులు ఇప్పతేస్తుంది గాజులు.
Thirty two, thirty three, thirty four, thirty five.
One A one B one one A one B C D నొక్కుపో.
మనం కాదు, వాళ్ళు ఆ పక్కింటి వాళ్ళు పోతున్నారు. నువ్వు అది పెట్టుకోకుండి.
పెద్ద
నువ్వు చెప్పింది నాకు నేనేం చేయను. ఇదే ప్యాకెట్ పట్టుకోవచ్చు కదా, బలపాలు ప్యాకెట్ పట్టుకో. అయిపోయిందా? ఇంకా రా వెళ్దా. సరేమ్మా, చెప్పులు వేసుకో.
ఉమ్.
ఎందుకు నువ్వు కనిగిరి?
నేను పోలేదురా, రూమ్లో కావాలి వస్తున్నా.
నువ్వు ఇంట్లోనే ఉండాలి, నేను బ్యాగ్ సర్దేదాకా
దా. ఏయ్, చెయ్యి అట్లా పెట్టకూడదు ఎప్పుడు. బ్యాట్ల కొందరు నలిగిపోతాయి.
ఉండాలి. మా తెలుగుకి వస్తుంది.
కానీ వాడు అటు పోతాడు, ఒక్కటే కదా పంది. మళ్ళీ ఏడవడం మటుకు తెలుసు, తొందరగా రాయడం తెలియదు. రాయలే తీసుకునే వీడికి పోయి కడుక్కొని రా పోక పక్కన. చిన్నంగా పో, జార కొట్టుకొని పడకుండా.
రెండు సైడ్లా
రెండు సైతే.
అమ్మ, రెండు సైడ్లమ్మా,
ఆ టూ సైడ్స్.
Two sides.
అమ్మ, కొంచెం నీళ్ళు పోసుకున్నా.
ఇది ఇదిగోను
నా ఫస్ట్.
చెయ్యి.
ఇప్పుడు ఇది ఉంచనా తీసేనా? ఏం చేయాలా? ఉంచమంటావా తీసేయమంటావా?
ఏంది? ఉమ్? ఏంది? ఉమ్.
డాడీ తమీము స్టడీలో మెర్సి మీద లేసి నిలబడి డ్యాన్స్ వేస్తున్నారు.
ఉమ్. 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 స్టడీ అవర్ జరగలేదుగా. స్టడీ అవర్ జరగ
అక్కడే స్టేజ్ అవర్లోనే ఉంది.
ఎప్పుడు?
ఏమో.
ఉమ్.
నిన్న నిన్న పింక్ రూమ్ లో ఉన్నా.
పింక్ రూమా?
పింక్.
ఏ ఏ రూమ్లు ఉన్నాయి మీకు?
టూ పింక్ రూమ్లు.
ఆ. ఇంకా?
ఇంకా ఏ రూములు కాదు, ఒక రూమే ఉంది.
ఉమ్.
ఒక రూమ్ ఇంకొక రూమ్ పక్క పక్క
ఉమ్.
కదా, అందుకే వాస్తువు లేదు లేదు పాపకి.
దాన్ని పంపించేద్దాం స్కూల్కి.
వద్దు వద్దు, యూనిఫామ్ వద్దు, మామూలే మామూలు డ్రెస్ వేసుకొని ఇక్కడే ఉంటది. అది ఇవాళ స్కూల్ లేదు కదా, అందరూ వెళ్ళిపోయిలా ఇంటికి వెళ్ళిలా ఇంక రారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్కూల్ నుంచి రారు ఇంక అందరూ.
ఉమ్.
పాలు తీసుకున్నాను.
ఉమ్.
తాబేలు
తలదూకోపోరు.
తాబేలు భోజనాల్లో పెట్టారు.
ఆ. ఎవరు భోజనాలు పెట్టారు?
మనము కింద అన్నం తినే లోపు పుష్ప మిస్ వస్తుందా, అందుకే భోజనం పెట్టింది.
ఉమ్.
పుష్ప మిస్ నాన్న, పుష్ప మిస్ని పుష్ప మిస్ స్కూల్ నుంచి ఎందుకు వస్తుంది అపార్ట్మెంట్లోకి?
ఉమ్.
స్కూల్ నుంచి ఎందుకు వస్తుంది అపార్ట్మెంట్కి?
ఉమ్.
పుష్ప మిస్
రాలా.
భోజనాలు పెట్టిందా? ఎవరు వాళ్ళ పెట్టింది?
ఉమ్.
నాన్న నేను తెచ్చి తిన్నాం కదా, డాడీ వస్తా భోజనాలు తిన్నాం కదా, నేను తినేసి ఐస్ క్రీమ్ తినేదా సెంటు బాటిల్ సిరనుసి.
ఉమ్. ఉమ్.
కదిపి వెళ్తుంటే దొంగ వస్తుందని చిన్ని భయపడితే అన్నయ్య వచ్చి చెల్లి అన్నాడు. దొంగ దొంగ వచ్చిండు. నీ నీ దొంగ అంటుంటే దొంగ కాదు, వాళ్ళ బాబాయ్ దొంగ వేషం వేసుకుండు.
వాకింగ్ పోయిస్తాను. వాకింగ్కి వెళ్ళిందా? కనిగిరి వెళ్ళిందా? వాకింగ్కి వెళ్ళిందా? కనిగిరి.
ఎలా
డాడీ, నువ్వు వాకింగ్ పంపిస్తావు అమ్మని, కనిగిరి పంపించలేదా? నేను పంపించొద్దు.
ఇవన్నీ రాపి లేక వాళ్ళకి పిచ్చి లేస్తుంది.
ఉమ్.
అది రాపిచ్చేసరికి మనకు అదిరిపోతుంటే మళ్ళీ అందుకే ఉన్న కాడికి పెట్టకుండా
ఉమ్.
అమ్మా, ఇటు పక్క గీతలు కొట్టిందా రాదు.
వదిలిపడేస్తుంది.
ఏ harsha చూపిరా అయ్యి.
చూపిన
చూపి అమ్మా.
చూపిన
సరే.
అలా నా బ్యాగు కావాలని అరిసింది అది.
ఉమ్.
అది నాదంటే
ఉమ్.
అది నా బ్యాగు.
ఉమ్. ఏంది?
రాగులు తమిళ సేవెత్తింది కళ్ళలో నొప్పి వస్తుంది.
ఉమ్. ఉమ్.
రాగులు కదికి వస్తుంది, రాగులు కదికి నొప్పి.
ఉమ్. ఉమ్.
అంత వాసింది వారికి, అంత వాసిందో కన్ను,
ఉమ్. ఉమ్.
అంత వాసిందో వాసిందో
ఉమ్. ఉమ్.
వాసింది వాసింది కన్ను.
ఉమ్. ఓకే, మిస్ ఏం చేసింది?
మిస్సు రాగులు కన్ని నిలబెట్టి బయటికి పంపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బయటికి పంపిస్తే కదుక్కొని కదుక్కొని వస్తున్నారు,
ఉమ్.
అందుకే వాసింది.
ఉమ్.
అంత వాసి పెట్టింది అది, వాసి పెట్టిందంత
ఉమ్. ఆహా.
వాసింది రాగులు కడిగి, అందుకే ఇది వాసింది కదా.
ఉమ్. ఉమ్.
కావ్య రాగుల్ని ఇంటికి తీసుకొని వెళ్ళింది, అందుకే రాగులు కన్ని వాసిపోయింది వారికి.
ఉమ్. ఉమ్. జెస్సీకి తెలుసా? పక్కన ఎవరు కూర్చున్నారు?
నా పక్కన దినేసు కేశవ
ఉమ్. వాళ్ళు రాశారా?
రాశారు.
ఉమ్.
నేనేమో నిలబడి రాసా.
ఎందుకు నిలబడ్డావు?
రా మిస్ రాయమన్నదని రాయలేదని నిలవ నిల నిలబడమన్నది.
నువ్వు రాయలేదని నిలబెట్టిందా మిస్సు? ఉమ్?
రేపు రాయి, నీట్గా రాయి, ఓకేనా? ఇంకెవరిని నిలబెట్టింది?
సాయి కిషన్ కొత్త స్లేట్ తెసుకున్నారు, పాతది వద్దంత వాడికి, కొత్తదే కావాలంత వాడికి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకెవరిని నిలబెట్టింది మిస్సు?
సానక పింక్ స్లేట్ మీద ఏం రాసేసింది?
ఎవర్రా?
స్కూల్లో మిస్ ఏం రాసేసింది సానక్కకి?
ఉమ్,
టేబుల్సా కదా?
ఉమ్, ఉమ్,
ఎందుకు రాసింది మిస్?
ఉమ్,
మిస్ రాసిలేదు ఎందుకు అక్కకి, సానక్కకి?
ఉమ్,
మిస్ ఎందుకు రాసిలా?
ఉమ్,
ఎందుకు రాసిలా మిస్? తీసుకుంటున్నాను, మొక్కలు తీసుకుంటున్నాను, నా నా పెద్ద బాక్స్ తీసుకుంటున్నారు.
ఉమ్,
నా వాడు తినేస్తున్న పెద్ద బాక్స్ తీసుకుంటు ఇంటికి వచ్చి పెద్ద బాక్స్ తీసుకొని స్కూల్కి వెళ్తున్నాడు వాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇయ్యకుండా వెళ్తుండు, నాకు ఇయ్యట్లా. నాన్న లోహితకి ఇన్ని కొనుక్కుంది మనుషులు, ఒకటి మనుషులు ఒకటి పరుపులు, ఎన్ని ఇన్ని కొట్లు కొనుక్కుంది, ఇన్నిసార్లు కొనుక్కుంది కొట్లు.
ఉమ్, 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 ఉమ్,
మోరాన్స్కి కెస్సులు నాన్న, మోరాన్స్కి కెస్సులు ఎందుకంత వాడికి?
ఉమ్, ఉమ్.
ఎందుకు ఎందుకు కెస్సులు? కెస్సు
బొమ్మలు వేయడానికి.
బొమ్మలు కాదు, బొమ్మలు కాదు వేసుకునేది, రాసుకునే అయ్యి.
ఉమ్, ఉమ్,
ఎందుకంత ఎందుకంత వారికి మోరియాకి సార్ కెస్సులు ఇస్తారు ఎందుకు?
ఉమ్, ఉమ్.
దా వాడిని ఎత్తుకోండి, డాక్టర్ కాడికి ఎత్తుకొని పోదాం.
షూ షూ ఎన్ని ఫైవ్.
తీసుకున్నాను, సూది వేయించాలి.
సోది కాదేం కదా.
లేయ్ లేరా, డాక్టర్ కాడికి వెళ్దాం.
నేను
నేనైతే ఎత్తుకొని పోతా ఉండు, నేను ఎత్తుకొని వెళ్తా.
నేను ఎత్తుకోకూడదు.
అయితే సరే పేసేసుకుంటావా?
గాసంగానే మాట్లాడు, గాసం కాదే గ్లాస్ రా, గాసం కాదు గ్లాసు, గాస్ గ్లాసు గ్లాసు.
దిగేసి ఇంకా దిగేసి.
హెలికాప్టర్ train వెళ్ళిపోతాయా? బస్సు కూడా వెళ్ళిపోతుందా? బైక్ కూడా వెళ్ళిపోద్దా? మన అన్నీ వెళ్ళిపోతాయా? అది ఆగే ఉన్నది. అది ఆగిపోయింది రైలు.
ఉమ్,
హెలికాప్టర్ కూడా ఆగిపోయింది, అది బస్సు కూడా ఆగింది, గులెత్తు బైక్ కూడా ఆగింది, రెండు ఆగినాయి ఆగినాయి.
ఉమ్, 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 ఉమ్.
టిక్ టిక్ అంటుంది అదిగో.
బటన్ నొక్కిన
ఉమ్.
అది వెళ్ళిపోయింది train. హెలికాప్టర్ వెళ్ళింది, వెళ్ళిపోయింది బస్సు, బైక్ గోద వెళ్ళిపోయింది, రెండు వెళ్ళిపోయాయి. నాన్న అదిగో bike bike bus helicopter train అయిగో.
ఉమ్. ఉమ్.
Railway station, railway station.
R A I L.
R కాదు R A I L W A Y S T A I O N railway station.
S.
అన్న కావాలా నీకు? నీకు మొన్న ఫీవర్ వచ్చినప్పుడు అన్న వెళ్ళాడుగా స్కూల్కి. నువ్వు వెళ్ళవా? ఇవాళ అసలు పెద్దగా రారులే.
నాన్న గురింతో రాయమంది ఏబీసీలు రాస్తున్నది. అవి రాపిస్తున్నావు ఏమే?
నువ్వు చిన్న పిల్ల, మీ పిల్లకు రాసేయడం.
నాకు కాదా?
S N A N S A M I ఒరే L Y four family. మన five family, five family, five
ఏంది? ఫార్మరా?
small family.
Okay.
Daddy
J K L
ఏబీసీలు.
కాదు, ఫస్ట్ ఈ రాయ, ఈ రాయి వన్ వన్ రాయ్. అట్టగాదా నేను వన్ ఆడ పెట్టా, ఆడే రాయ్. ఈడ వన్ ఉంది, ఈడ పెట్టాను వన్, అది అది టూ రాయ్. అట్టగాదా పెద్ద కాదురా, చిన్న రాయిరా. అది త్రీ తుడిపోయిందా? అది ఫోర్ ఫైవ్ ఫైవ్ రాసిస్తావు నేను. అయితే రుద్దు. అదిగారా ఇట్లా రాసి ఇట్లా నేను రాసింది. డాడీ వాడు స్మాల్ ఏ తప్పు రాస్తుండు,
జీరో పెట్టి ఇట్లా
ఇటు అంటుండు.
ఎఫ్
నైన్ రాంగ్ రాసిండు కదా, నైన్ రాంగ్ రాసిండు.
M M N I
ఏంద్రా పెద్ద పెద్ద ఏ చూడబా చిన్నరా.
సీనా
అరే చిన్న రామంటే పెద్ద రాస్తాను.
అదే రాస్తాం.
డాడీ స్లేట్ పట్టకుండా రాస్తుండు. I I L Y. ఏంద్రా ఏం పట్టుకోద్దా? ఇది చూడు. రారా వెనకాల వన్ టూ త్రీ రాసిల్లా, అట్లా రాయరా. అది కాదురా, ఫస్ట్ ఏ రాసినప్పుడు బి రాయాలి. ఇలా బంకను గరిగేసిన
బంక్ ఎక్కడుంది?
లోపల లోపల దీని లోపల ఉంది బంక. అమ్మాయి బంక.
ఇట్లా రాసేస్తా ఇగో ఈ రాసేయాలి నాన్న. ఇట్లా రాసిస్తాను డాడీ ఇన్నాళ్ళు
నేను నేను చిన్నప్పుడైతే ఇది తినేదాన్ని, పెద్ద అయినప్పుడు కూడా ఇది తింటా.
డాడీ ఇట్లా నాన్న ఇట్లా రాసిస్తాను ఇన్నాళ్ళు. అదిగో రాసి మిస్ మిస్ అది రాసుకుంటా.
డాడీ పాలైనా
ఉమ్?
పాలైనా
అభి అభి సునీత.
అందరినీ కొట్టేస్తాను నేను.
నాగమణి, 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 బుక్ తీసుకో.
ఇది
అది
కర్రీస్ మ్యాథ్స్ టీచర్, మ్యాథ్స్ టీచర్ వస్తుంది.
బుక్ ఇది. అమ్మ, నాన్న.
ఏంద్రా? ఏమైందిరా? మాయ్ వాడి పిచ్చి నీకెందుకు? వాడు పుస్తకం.
నువ్వెందుకు నా పేరు రాసావైతే?
ఇది ఎస్సీ కదా, అందుకే
ఫీలింగ్ రాసావేంద్రా? నా నా ఫీలింగ్ రాసిన హర్షవాడు, అందుకే పరిగెత్తుకుంటా తీసుకొని వెళ్ళదా. వాడికేం తెలియదు కదా హర్షకి.
సుప్రభ రాసేస్తా. అసంసు మనసు రైట్ రైట్.
రైట్.
వద్దు. ఆరో పిఆర్కే పా ground park, PRK park ఆడుకుండాలి.
P R K park. P O K S book W A D T R W G water jet P L P P S I L K S S O A D.
PRK park ఆడుకోవాలి. Nagamani ఎల్లు పార్క్ వెళ్ళు. ఎక్కు. నాగమణి, రవళితో ఎల్లు పార్క్కి, సుదేశ్తో ఎల్లు పార్క్కి. పంపిస్తా.
ఆ? ఎట్లా వస్తుంది?
అదిగో.
టప్ టప్ అని వస్తుందా?